Hi everyone, our KGV Education ఛానల్కి స్వాగతం. 2023-2025 బ్యాచ్ వాళ్ళకు ఫ్రెషర్స్కి మరో TET పెట్టండి, వాళ్ళకి మెగా డిఎస్సిలో అవకాశం ఇవ్వండి అంటూ బిఈడి డైట్ కాలేజ్ యాజమాన్యాలు అందరూ కలిసి ప్రభుత్వానికి ఒక వినతి పత్రం అయితే ఈ మధ్యన సమర్పించారు. మరి ఆ సమర్పించిన సందర్భంలో ప్రభుత్వం వాళ్ళకి బలమైనటువంటి హామీ ఇచ్చినట్లుగా, సానుకూలంగా స్పందించినట్లుగా, దీనిపై చర్చ కూడా జరిగినట్లుగా, వెంటనే TET నిర్వహించడానికి కూడా రంగం సిద్ధమవుతున్నట్లుగా మనకి ఒక మెసేజ్ అనేది వాట్సాప్ గ్రూపుల్లో చాలా ఎక్కువగా వైరల్ అవుతుంది. మరి నిజంగా ఈ మెసేజ్ అనేది ఏదైతే అంశం ఉందో వెంటనే TETకి సిద్ధమవ్వాలని ప్రభుత్వం రెడీ అవుతుంది అనేటటువంటి విషయంలో ఎంతవరకు నిజముంది? అసలు ఈ ఫ్రెషర్స్కి మరో TET పెట్టేటటువంటి అనుకూలత అంశాలు ఏ మేరకు ఉన్నాయి? అలాగే ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన విషయం ఏదైనా దీనికి అనుకూలంగా మారిందా? ఇలాంటి అనేక విషయాలు మనం డిస్కస్ చేసే ముందు ఈ వీడియోని లైక్ చేయండి, అందరికి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ మీద కూడా క్లిక్ చేయండి. అన్ని విషయాలు మీకు నోటిఫికేషన్స్ రూపంలో వస్తాయి. మరి విషయంలోకి వెళ్తే 2023-2025 సంబంధించినటువంటి బిఈడి లేదా డైట్ చేసినటువంటి అభ్యర్థులు ఇప్పుడు రిలీవ్ అయ్యారు, రిలీవ్ అవుతున్నారు. మరి వాళ్ళ తరపున వాళ్ళ కాలేజీ యాజమాన్యాలు అనేది బిఈడి మరి డైట్ యాజమాన్యం అనేది ప్రభుత్వాన్ని కలిసి వాళ్ళకి ఒక అవకాశం, మెగా డిఎస్సి జరగడానికి ముందు ఒక TET పెట్టి వాళ్ళకి ఒక అవకాశం ఇవ్వండి అంటూ ప్రభుత్వానికి వాళ్ళు ఒక వినతి పత్రం ఇవ్వడం అయితే మాత్రం క్లియర్గా జరిగింది. అలా ఇచ్చే సందర్భంలో ప్రభుత్వం వాళ్ళకి సానుకూలంగా స్పందించింది. వెంటనే TETకి రంగం సిద్ధం చేస్తుందంటూ ఒక మెసేజ్ అయితే అన్ని గ్రూపుల్లో వైరల్ అవుతుంది. దీనికి ఉన్న అనుకూలతలు ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ నిజంగానే 2023-25 బ్యాచ్ వాళ్ళకి కాలేజీ యాజమాన్యం అడగగానే ప్రభుత్వం వెంటనే వేస్తామని స్పందించడానికి ఉన్న అనుకూల అంశాల్లో మొదటిది ఏంటంటే ఎన్సిటిఈ. ఎందుకంటే ఒక సంవత్సరానికి 2 సార్లు TET నిర్వహించాలని క్లియర్గా మనకి ఎన్సిటి నిబంధనలు ఉంది. అది జనరల్గా TET అనేది రెగ్యులర్ ఒక విధానంలో వెళ్ళిపోవాలి, దానికంటూ ప్రత్యేకించి అవకాశం ఉన్నప్పుడు వేస్తాం లేకపోతే లేదని చెప్పే విధానం కాదు. ఒక బీఈడి ఎంట్రన్స్ ఎలా పెడతామో ప్రతి సంవత్సరం, అలాగే ఒక డైట్ ఎంట్రన్స్ ఎలాగైతే పెడతామో TET అనేది కూడా ప్రతి సంవత్సరం 2 సార్లు నిర్వహించాలి. దానిలో డిఎస్సి ఉన్నా లేకపోయినా దానికి దీనికి సంబంధం లేదు, ముడిపెట్టకుండా ఎన్సిటి నిబంధనల ప్రకారం ప్రతి సంవత్సరం 2 సార్లు నిర్వహించాలి. అది అలాగే సెంట్రల్ TET కూడా మనకి CTET కూడా సేమ్ ప్రతి సంవత్సరం 2 సార్లు జరుగుతుంది. మరి దాని మీద ఎవరు విభేదించరు. కానీ TET అనేసరికి ప్రతి ఒక్కరూ దీన్ని ఇప్పుడు ఎందుకు వేయాలి, ఇప్పటికి ఎన్నిసార్లు వేసాం చాలదా అంటూ ఏదో చెప్తుంటారు. అది నిజంగానే వాళ్ళు ఒకటి, దాని మీద కంప్లీట్గా స్టడీ చేయకుండా ఆలోచించే వాళ్ళు మాట్లాడే మాటలు అది. ఏదేమైనా ఎన్సిటిఈ నిబంధనలే ఇప్పుడు ఈ మెసేజ్కి, లేదంటే ఎవరైతే ఫ్రెషర్స్ ఉన్నారో, TET క్వాలిఫై కాని అభ్యర్థులు ఉన్నారో వీళ్ళందరికీ మరో TET వచ్చే అవకాశంలో 100కు 100% ఎవరి వల్ల ఇదంతా జరుగుతుందంటే ఎన్సిటిఈ నిబంధనలు. అది వాళ్ళ హక్కు. ఇది ఎవరో ఇస్తే వీళ్ళు తీసుకోవడం కాదు. 2025 అనేది ఎంటర్ అయిపోయింది కనుక, జనవరి అయిపోయింది కనుక, జూన్ దగ్గరకు వచ్చేస్తుంది కనుక, ఇప్పటికే ఒక TET నిర్వహించాలి కనుక ఆ TET నిర్వహించకపోవడం అనేది దానికి కారణాలు పొరపాటు అవుతుందేమో కానీ ఇప్పుడు మరో TET వేస్తే దీన్ని అడ్డుకోవడానికి కానీ ఇది తప్పు అనడానికి కానీ ఎటువంటి అవకాశము ఎవరికీ లేదు. 2023-25 బ్యాచ్ వాళ్ళ కోసం వాళ్ళ వినతి పత్రం ఇవ్వగానే ప్రభుత్వం స్పందించడానికి ఉన్న బలమైన అవకాశం, బలమైనటువంటి కారణం ఏదైనా ఉందంటే మొదటిది ఎన్సిటి నిబంధనలు. రెండవది ఏంటంటే ఎస్సీ వర్గీకరణ. గత 6-7 నెలలుగా నెల రోజు ఫస్ట్ స్టార్టింగ్ ఎస్సీ వర్గీకరణపై చాలామంది 10 రోజులు పూర్తయిపోద్ది, 1 మంత్ అన్నారు, 1 మంత్ కమిటీ అన్నారు. ఆ తర్వాత ఆ 3 మంత్స్గా మార్చారు. 3 మంత్స్ అయిపోయి ఇప్పుడు 1 మంత్ పొడిగించారు. ఆ తర్వాత కంటిన్యూ అయింది. తర్వాత గవర్నర్ గారి దగ్గర పంపించాం. కానీ ఇప్పటికీ కూడా అది ఎటువంటి ఒక రూపకల్పన అనేది జరగలేదు. ఎందుకు జరగలేదు అంటే ఇక్కడ ప్రభుత్వం ఏదో కాలయాపన చేస్తుంది అనే దానికన్నా ఆ వర్గీకరణ, ఎస్సీ వర్గీకరణ అనేటటువంటి అంశమే ఒక తేనె తుట్టి లాంటిది. దాన్ని కదిపిన తర్వాత న్యాయపరమైన చిక్కులు రాకుండా దాన్ని బలమైనటువంటి ఆర్డినెన్స్గా మార్చడం కోసం చేస్తున్న ప్రయత్నాల్లో భాగమే ఇదంతా. అందువల్ల ఎస్సీ వర్గీకరణ ఇప్పటికి కూడా ఒక కంప్లీట్నెస్ అనేది అవ్వలేదు. అంటే దానికంటూ ఒక సరైన రూపకల్పన జరగలేదు కనుక దానికోసం కూడా కొంత సమయం ఎలాగా అవసరం అవుతుంది కనుక దానిని పూర్తి చేసేలోగా ఒక TET నిర్వహించేస్తే అటు ఎన్సిటిఈ నిబంధనల్ని ఫాలో అయినట్టు ఉంటుంది, మెజారిటీ అభ్యర్థులకు అవకాశం ఇచ్చినట్లు ఉంటుందని ప్రభుత్వం ఆలోచించడానికి ఇది బలమైనటువంటి రెండవ కారణం. నెక్స్ట్ మూడవది ఏంటంటే రెగ్యులర్గా TET నిర్వహించకపోవడం. ఎన్సిటి నిబంధనల ప్రకారం 2018 డిఎస్ ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత ఇప్పటికీ 12 టెట్లకు పైగా నిర్వహించాలి. కానీ మూడే మూడు టెట్లు నిర్వహించారు. మరి రెగ్యులర్ టెట్స్ అనేది నిర్వహించకపోవడం వల్ల TET క్వాలిఫై కాని అభ్యర్థుల సంఖ్య లక్షల్లోకి వెళ్ళిపోయింది. ఎప్పుడైతే లక్షలాది మంది వాళ్ళకి రావాల్సిన రెగ్యులర్గా వెళ్తున్న TET విధానం అనేది ఏదైతే జరగలేదో, రెగ్యులర్గా జరగాల్సిన విధానంలో టెట్లు అనేది ఎప్పుడు పడకపోవడం వల్ల వాళ్ళలో క్వాలిఫై కాని వాళ్ళ సంఖ్య పెరిగింది కనుక వాళ్ళకు ఒక హక్కు ఉంటుంది, వాళ్ళు విమర్శించడానికి ఉంటుంది, వాళ్ళు అడిగే హక్కు ఉంటుంది కనుక వాళ్ళని సంతృప్తి పరచడమే కాదు, వాళ్ళకి న్యాయం చేయాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం ఉంటుంది కనుక, ప్రభుత్వం మీద ఉంటుంది కనుక తప్పనిసరిగా ఇప్పుడు ప్రభుత్వం అనేది ఆ లక్షలాది మంది TET క్వాలిఫై కాని అభ్యర్థుల కోసమైనా మరో TET వేయక తప్పదు. ఈ విధంగా మరో TET రావడానికి ఏర్పడిన బలమైన కారణాల్లో మొదటిది ఎన్సిటి నిబంధనలు, రెండవది ఎస్సీ వర్గీకరణ కంప్లీట్ కాకపోవడం, మూడవది ఇప్పటికే రెగ్యులర్గా నిర్వహించాల్సినటువంటి టెట్లు అనేవి రెగ్యులర్గా నిర్వహించకపోవడం వలన లక్షలాది మంది TET qualify కాని అభ్యర్థులు ఏర్పడ్డారు. మరి ఈ బలమైన కారణాల వల్ల మరో TET నిజంగానే <clears throat> ప్రభుత్వం అధికారికంగానే మరికొద్ది రోజుల్లో జారీ చేసే అవకాశాలు అయితే పుష్కలంగా కనిపిస్తున్నాయని మనకి ఈ ఎన్నింటి ఆధారాల ద్వారా మనకి అర్థమవుతుంది. ఏది ఏమైనప్పటికీ ప్రభుత్వం అయితే అందరి అభిప్రాయాలకి అనుగుణంగాను మరియు అందరికీ న్యాయం చేసే విధంగా ముందుకు అడుగులు వేస్తుంది. ఇందులో ఎటువంటి సందేహం లేదు. నేను గత 3 నెలలుగా టెట్కి సంబంధించిన ఏమైతే చెప్పానో అన్ని వీడియోల్లో చెప్పాను, అవన్నీ కూడా one by one, one by one ఒక రూపకల్పనగా ముందుకు వస్తున్నాయి. కనుక మీరందరూ తెలుసుకోవాల్సింది ఒకటి, ఇక్కడ ఎవరు కూడా ప్రతి చిన్న విషయం దగ్గర ఆగిపోకుండా ఎవరైతే ఆల్రెడీ రెడీగా ఉన్నామంటూ చెప్తున్నటువంటి అభ్యర్థులు చాలా సిల్లీ కామెంట్స్ చేయడం, లేనిపోని ఆరోపణలు చేయడం చేస్తున్నారు. కానీ ఒకటి నిజం, మీకు మహా అయితే మరో TET నిర్వహించడం వల్ల 3 నెలలే అదనంగా పెరుగుతుంది. 3 నెలలు అదనంగా పెరగడం అనేది మీ లైఫ్కి అది ఇబ్బంది కాదు. అది మరో 3 నెలలు మీరు రివిజన్ చేసుకోవడం బాగుంటుంది. కానీ TET వేయకుండా డిఎస్సికి వెళ్తే డిఎస్సి నోటిఫికేషనే తర్వాత న్యాయపరమైన చిక్కుల్లో ఆగిపోయే అవకాశాలు ఉంటాయి. అలాంటి బలంగా లేని డిఎస్సి నోటిఫికేషన్ తెచ్చుకొని తర్వాత కోర్టుల్లో తిరుగుతూ అది ఎప్పటికవుతుందో తెలియని పరిస్థితిలోకి మెరిట్ అభ్యర్థులు వెళ్ళి అప్పుడు బాధపడే కంటే జనరల్గానే అన్నింటికి చట్టబద్ధంగా ఏవైతే ఉన్నాయో అవకాశాలు దాని ప్రకారం మరో TET నిర్వహిస్తూ దాంతోపాటు డిఎస్సి కూడా నిర్వహించుకుంటూ ముందుకెళ్తే వేగవంతంగా ఈ ప్రక్రియ జరగడానికి అవకాశం ఉంటుంది. కనుక మెజార్టీ అభ్యర్థులు కానీ, ఎవరైతే TET qualify కాని అభ్యర్థులు కానీ ఫ్రెషర్స్ ఉన్నారో అందరికి కూడా మంచి చేయాలనే ప్రభుత్వం ఆలోచిస్తుంది. కనుక తప్పనిసరిగా మరో TET వచ్చే అవకాశాలు పుష్కలంగా కనిపిస్తాయి. అయితే ఇదే సమయంలో అందరినీ మెరిట్ అభ్యర్థులు మీ ప్రిపరేషన్ ఇంకా ఉత్సాహం కొనసాగించండి. అదే సమయంలో TET qualify కానిటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో, అలాగే ఇంతవరకు TET రాయని అభ్యర్థులు ఉన్నారో మీరందరూ చాలా అప్రమత్తం అవ్వాలి. మీరు వేగంగా చదవాలి, వచ్చాక చదువుతామనే ఉద్దేశంతో వద్దు. ఆల్రెడీ క్వాలిఫై కాలేదంటే మీరు ఎక్కడ బలహీనంగా ఉన్నారు, ఏ విషయంలో వెనకబడ్డారో మీ సిలబస్లో వాటిని సీట్ పక్కన పెట్టుకొని ఏ సబ్జెక్టుకి మనం ఎంత స్కోర్ చేయగలిగాము, అది కూడా ఎలా మనం చదివితే స్కోర్ చేయగలిగామా, చదివి కూడా రాలేకపోయే మార్కులు రాలేదా? ఇలాంటి అనేక అంశాలు మిమ్మల్ని మీరు అనాలిసిస్ చేసుకొని మీ ప్రిపరేషన్ వేగవంతం చేయండి. దాదాపుగా ప్రభుత్వం అనేది న్యాయం చేయడం కన్ఫర్మ్, మీకైతే న్యాయం చేస్తుంది. అందరికీ DSC రాసే అవకాశం ఖచ్చితంగా ఇస్తుంది. మరో TET పెట్టి మీకు అవకాశం కల్పిస్తారా లేదా ఇంకేదైనా మార్గంలో అవకాశం కల్పిస్తారో ప్రభుత్వం ఆలోచించి నిర్ణయం తీసుకుంటుంది. కానీ ఏదేమైనప్పటికీ మీకైతే మెగా DSC రాసే అవకాశం వస్తుంది, ఇందులో ఎటువంటి సందేహం లేదు. కానీ మీ ప్రిపరేషన్ మాత్రం మీరు వేగవంతం చేయండి. మీరు ఆల్రెడీ ఒక దెబ్బ తగిలి క్వాలిఫై కాకుండా ఉన్నారు కనుక మీ ప్రిపరేషన్ని మరింత ఎక్కువగా ఆలోచనతో, వివేచనతో చేయాలి. ఏదో పుస్తకాలు పట్టుకొని కూర్చుండిపోతూ ఇన్ని గంటలు చదివామనేది కూడా ప్రిపరేషన్ కాదు. అలాగే అన్ని విషయాలు పక్కన పడేసి ఎప్పుడు TET వస్తుంది అనుకొని కాలక్షేపంగా ఆందోళనతో కూర్చోవడం కూడా సరైన నిర్ణయం కాదు. పుస్తకాలు పట్టుకున్నప్పుడైనా పుస్తకాలు పట్టుకోకుండా ఉన్నప్పుడైనా మీకు కావాల్సింది వివేచన. మీరు ఎలా చదివితే మనం స్కోర్ చేయగలుగుతాము, ఎలా ఈసారి TET qualify అవ్వడానికి ఉన్న మార్గాలు ఏంటి, ఏ రకమైనటువంటి ప్లాన్లు వేసుకోవాలో మీరు మీ తాలూకా స్కిల్ని బట్టి మీ ఆలోచన బట్టి చేయాలి. ఆ విధంగా మీరు అకుంఠితమైన దీక్షతో ముందుకి మీ ప్రిపరేషన్ కొనసాగించండి. ఈసారి మెగా DSCకి ముందే మీకు ఒక అవకాశం వచ్చి మీరు అందులో మంచి మార్కులు సాధించాలి, క్వాలిఫైడ్ అవ్వాలని మనస్ఫూర్తిగా మన KGV education channel ద్వారా కోరుకుంటున్నాం. అదే సందర్భంలో మెరిట్ అభ్యర్థులు కూడా మీ ప్రిపరేషన్ ఇంకా కొనసాగించండి. మీ యొక్క జీవితాన్ని మీరు అనుకునే మార్గంలోకి ముందుకెళ్ళడానికి KGV education channel అనేది మీకు మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. ఎవరిని కూడా కించపరచడానికి ఇందులో ఏ వీడియో చేయట్లేదు. మీరు మరొకసారి ఆలోచించండి. నా ప్రతి వీడియో కూడా అక్కడ చట్టం, ధర్మం, న్యాయం ప్రకారం ఉన్న అవకాశాలు, పరిస్థితులు అన్నింటినీ ఒక కూలంకషంగా ఆలోచించి అందులోంచి ఒక సత్య ప్రకటన, ఒక నిజాన్ని బయటికి తీసుకొస్తున్నాను తప్ప దానిలోంచి మీ కామెంట్లు ఎలా పడితే అలా పెట్టడం అనేది సరైనటువంటి పద్ధతి కాదు. ఖచ్చితంగా మీకు TET కావాలా వద్దా, అలాగే మీ ప్రిపరేషన్కి తగినటువంటి విధానాలకు సంబంధించి కానీ మీకు ఏ డౌట్స్ ఉన్నా కూడా ఈ వీడియో కింద కామెంట్ చేయండి. ఎవరు కామెంట్ చేసినా సవివరంగా సవినయంగా కామెంట్ చేయండి. ప్రభుత్వాన్ని కానీ ఎవరిని కానీ విమర్శిస్తూ మీ కాలాన్ని, మీ తాలూకా బుద్ధిని, వివేచనని పాడు చేసుకోవద్దు. పరిస్థితులకి అనుగుణంగానే మీ నిర్ణయాలు తీసుకుంటూ ముందుకెళ్ళాలి. మనం ప్రయాణిస్తున్నటువంటి మార్గంలో ఒక రాయి ఉందంటే, రాయి ఉంది కనుక ఎవడో వచ్చి రాయి తీస్తే నేను ముందుకెళ్తున్నది వెళ్ళాలనుకుని అక్కడ కూర్చుంటే నీ ప్రయాణం ఆగిపోతుంది. కనుక నీ ప్రయాణం ముందుకు కొనసాగించాలంటే ఆ రాయిని తొలగించు. అది చేత్తో తీసే రాయి అయినప్పుడు ఆ చేత్తో రాయిని తీసి ముందుకెళ్ళు. అసలు నువ్వు తీయలేని కొండే ఎదురైనప్పుడు ఆ కొండని ఎక్కైనా అవతలకి వెళ్ళి నీ ప్రయాణం సాగించు. అది కానప్పుడు కనీసం కొండ పక్క నుండి అయినా త్రోవ వెతుక్కొని నీ ప్రయాణం సాగించి నీ యొక్క జీవితానికి ఒక రూపాన్ని తెచ్చుకోవడానికి ప్రయత్నించాలి. ఇది ప్రతి డిఎస్సి అభ్యర్థి, ప్రతి నిరుద్యోగ అభ్యర్థి ఈ విధంగా ముందు కొనసాగాలని మరొకసారి కోరుకుంటూ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీరు TET కావాలా వద్దనేటటువంటి విషయాన్ని సవివరంగా సవినయంగా ఈ వీడియో కింద కామెంట్ చేయండి. అదే సమయంలో మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికి షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం, అందరి చేత సబ్స్క్రైబ్ చేయించడం మర్చిపోవద్దు. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కూడా నొక్కి నోటిఫికేషన్స్ పొందే విధంగా ముందుకు కొనసాగాలని కోరుకుంటూ మరొక్కసారి అందరికీ thank you.